భాగస్వామి సదస్సులో ఎవరు భాగస్వామ్యం అంటే ప్రభుత్వం కార్పొరేట్లే భాగస్వామి ప్రజల భాగస్వామ్యం లేదు రోజు పీపుల్ గురించి చదువుతుంటారు పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేట్ పార్ట్నర్షిప్ పీపుల్ పార్ట్నర్షిప్ ఆ పేరుతోనే చరిత్ర నిర్మూలన కూడా చెబుతున్నారు కానీ వేరీ దట్ పీపుల్ ఇందులో ఈ భాగస్వామి సదస్సులో పీపుల్ యొక్క భాగస్వామ్యం ఎక్కడని మేము అడుగుతాం ముఖ్యంగా ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఏడు సెషన్స్ కేంద్ర సెషన్స్ పెడితే ఆ బెయినరీ సెషన్స్ ఏ ఏ అంశాల మీద పెట్టారో అన్ని చూస్తే ఒక్కటంటే ఒక్కటి కూడా కార్మిక సంక్షేమం గురించి కానీ మన రాష్ట్రంలో ప్రాంతీయ అసమానతలు దానికి వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి కానీ ఉపాధి కల్పన గ్యారంటీ గాని ఈ అంశాలు అసలు ఎక్కడ వెతికినా కనపడతాయి ఎవరన్నా ఒక పెట్టుబడి పెట్టి పరిశ్రమ పెడితే అందులో ఉద్యోగాల కల్పన అనేది చూపిస్తారు లక్షల మంది ఉద్యోగాలు ఇంతవరకు ఈ అగ్నర సంవత్సర కాలంలో డిఎస్సీ పదార్థాలు అక్కడ ఉద్యోగాలు లేవు ఇవ్వలేదు అన్ని ప్రకటనలు